Matthew twenty-five and thirty-five.
మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం చూద్దాము.
What does the Lord say?
ప్రభు ఏమని చెప్తా ఉన్నా? నేను ఆకలి గొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి.
To the sheep he was telling,
అతడు ఆ గొర్రెలతో ఈ మాటలు పలుకుతూ ఉన్నాడు.
when I was hungry, you gave me food.
నేను ఆకలి కొన్నప్పుడు మీరు నాకు భోజనం పెట్టారు.
When I was in hunger, you gave me drink.
నేను ఆ ఆకలితో ఉన్నప్పుడు దప్పిగొంటిని, నాకు దాహం ఇచ్చితిరి.
And thirty-six verse.
అదే రీతిగా ముప్పై ఆరో వచనము, దిగంబరిన యుంటిని నాకు బట్టలిచ్చితిరి, రోగిన యుంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాల్లో ఉంటిని నా యొద్దకు వచ్చితిరి అని చెప్పును.
Yeah. Yeah, you have come to me when I was in prison.
నేను చెరసాల్లో ఉన్నప్పుడు మీరు నా యొద్దకు వచ్చారు.
When I was naked, you gave me clothes.
దిగంబరిగా ఉన్నప్పుడు మీరు నాకు బట్టలు ఇచ్చారు.
When I was hungry, you gave me a drink.
నాకు దప్పికొన్నప్పుడు మీరు నాకు దాహం ఇచ్చారు.
Yeah, when I am hungry, you gave me food.
నేను ఆకలితో ఉన్నప్పుడు మీరు నాకు ఆహారం ఇచ్చారు.
When I was thirsty, you gave me drink.
నేను దప్పికతో ఉన్నప్పుడు మీరు నాకు దాహం ఇచ్చారు.
They ask him, when were you hungry? When were you thirsty? When were you naked? When were you in the prison?
అప్పుడు వీరు అప్పుడు వీరు అడుగుతా ఉన్నారు, ఎప్పుడు మీరు దిగంబరిగా ఉన్నారు, ఎప్పుడు ఆకలిగా ఉన్నారు, ఎప్పుడు చెరసాల్లో ఉన్నారు?
And thirty-eighth verse,
ముప్పై ఎనిమిదో వచనము, ఎప్పుడు పరదేశివయ్యుండుట చూచి నిన్ను చేర్చుకొంటిమి, దిగంబరివయ్యుండుట చూచి బట్టలిచ్చితిమి, ఎప్పుడు రోగివయ్యుండుటైనను చెరసాలలో ఉండుటైనను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగెదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను.
you have done to the least.
మీరు మిక్కిలి అల్పులైనటువంటి సహోదరులకు ఒకరికి చేశారు.
So you showed your love.
ఆ రీతిగా మీ ప్రేమను కనబరిచారు.
That means you don't have anything that is contrary to the word of God.
అలా చేశారు అంటే మీరు దేవుని వాక్యానికి విరోధంగా ఏమీ లేదు మీలో అని.
You first thing is loving God
మొట్టమొదటిగా దేవుని ప్రేమించడము, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ జ్ఞానముతో.
with all your heart, with all your mind, with all your strength, with all your wisdom. What is the second thing?
మరి రెండవదేంటి?
Love your neighbor as yourself.
నీ పొరుగువానిని నిన్ను వలె ప్రేమించడం.
Why you are not able to love your neighbor?
ఎందుకు నీ పొరుగువాన్ని ప్రేమించలేకపోతున్నావు?
Why you are so hard in your heart?
నీ హృదయంలో అంత కఠిన మనసుతో ఎందుకుంటున్నావు?
You have no love at all for your neighbor.
నీ పొరుగువాని ఎడల ఎలాంటి ప్రేమ నీకు లేదు.
You don't have any love.
ఏ ప్రేమ నీకు లేదు.
Just you are pretending as though you have love.
కేవలం నువ్వు నటిస్తున్నావు, నీకు ప్రేమ ఉంది అన్నట్లుగా నటిస్తున్నావు.
Ask God whether really there is love in you.
దేవుణ్ణి అడుగు, నిజంగా నీలో ప్రేమ ఉందా లేదా అనే విషయం.
When there is no real love in you,
నీలో నిజమైన ప్రేమ లేనప్పుడు
there is darkness in you.
నీలో చీకటి ఉంది.
You are not able to understand your own darkness.
నీ హృదయంలో ఉన్న ఆ నీ స్వంత చీకటినే నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు.
That is a sin Having a hard-heartedness is a terrible thing.
అది పాపము. కఠిన హృదయం కలిగి ఉండడము అనేది ఎంతో భయంకరమైన పాపము.
Not looking at others,
ఇతరుల వైపు చూడకపోవడము,
not looking at the prisoners which are in the prison,
చెరసాల్లో ఉన్నటువంటి ఖైదీలను చూడకపోవడము,
not looking at the sick people in the hospitals,
రోగులైన వారిని ఆ యొక్క ఆసుపత్రులలో చూడలేని పరిస్థితుల్లో ఏ రీతిగా వారిని ప్రేమించడము, వారికి ఏ రీతిగా ఇవ్వడము,
how to love them, how to give them, how to share with them.
ఏ రీతిగా వారితో కొన్ని పంచుకోవడము, అలాంటి మనసు ఎంత మాత్రం లేదు.
You don't have that mind at all. Always self-centered.
అన్ని వేళలా స్వార్థపూరితమైన మనసు.
I and my family, I and my children, I and my wife.
నేను నా కుటుంబము, నేను నా కుటుంబము, నేను నా భార్య.
Why such ignorance as though you don't know anything?
ఎందుకు అంతటి నిర్లక్ష్యత, ఏది తెలియదన్నట్టుగా.
And Jesus told about Good Samaritan.
అప్పుడు మరి యేసుక్రీస్తు మంచి సమరయుడు గూర్చి చెప్తా ఉన్నాడు.
Somebody was lying there, beaten by the robbers, and he was robbed of all things which he had.
ఒక వ్యక్తి దొంగల చేత కొట్టబడి సమస్తం అతని దగ్గర ఉన్నదంతా కూడా దోచుకోబడ్డాడు.
A priest went there
మరి ఆ సమయంలో ఒక యాజకుడు వెళ్ళాడు అతని యొద్దకు,
and went away.
చూసి వెళ్ళిపోయాడు.
And another person, a Levite, went there.
అప్పుడు మరొక వ్యక్తి లేవి వచ్చాడు,
And he also saw and went away.
అతను కూడా చూసి వెళ్ళిపోయాడు.
And a Samaritan came there.
అప్పుడు ఒక సమరయుడు వచ్చాడు.
He was not counted in the kingdom of God.
నిజానికి అప్పుడు మరి దేవుని రాజ్యంలో అతను అసలు పరిగణించబడలేదు.
But still, what did he do?
అయినప్పటికీ కూడా అతను ఏం చేయగలిగాడు?
He went to him,
ఆ సమరయుడు ఆ గాయపడిన వ్యక్తి యొద్దకు వెళ్ళాడు, అతన్ని పరామర్శించుకున్నాడు,
he treated him and gave him wine
అతనికి కొంత ద్రాక్షారసం ఇచ్చాడు,
and applied oil to his wounds.
నూనెను రాశాడు గాయాలకి.
He spent so much time.
అతను ఎంతో సమయం అతని కొరకు వెచ్చించాడు.
And he did not say, because of his sins, he was laid there.
అతనేమి నీ పాపములను బట్టి నువ్వు ఈ పరిస్థితిలో ఉన్నావు అనే మాట అతనితో చెప్పలేదు.
He did not look at, at the sins of others.
ఇతరుల యొక్క పాపాలని అతను చూడలేదు,
He did not look at the sins of that person.
ఆ వ్యక్తి యొక్క పాపాలను అతను చూడలేదు.
He simply took him on his donkey
అతను కేవలము ఆ వ్యక్తిని తీసుకొని తన గాడిద పైన ఎక్కించుకున్నాడు.
and took him to the inn
ఆ తర్వాత సత్రంలోనికి తీసుకెళ్ళాడు.
and told him,
అక్కడ మరి అతనితో చెప్పాడు,
give what all he needs.
అతనికి ఈ పడి ఉన్న వ్యక్తికి ఏది అవసరమో అవన్నీ కూడా మీరు ఇవ్వండి, నేను వాటికి ఎంత అవుతుందో ఆ ఖర్చు నేను ఇస్తాను.
I will pay for them. What a love, what a love.
ఎలాంటి ఎంతటి ప్రేమ అది!
Nobody pressed him, nobody forced him.
ఎవరు కూడా అతన్ని బలవంతం చేయలేదు ఆ రీతిగా చేయమని.
You are not doing like that.
కానీ నీవు ఆ రీతిగా ఎంత మాత్రం చేయలేని పరిస్థితిలో ఉన్నావు.
Spiritually, many people are suffering.
ఎంతో మంది ఇబ్బందుల గుండా వెళ్తూ ఉన్నారు.
They are suffering their wounds.
వారు తమ గాయాల చేత బాధపడుతూ ఉన్నారు.
Because you are a selfish woman,
నీవు స్వార్థపరురాలివి గనక నీవు వారి యొద్దకు వెళ్ళడం లేదు.
you are not going to them. Because you are a foolish person and a selfish person,
నీవు అవివేకివి, అదే రీతి స్వార్థపరురాలివి గనక నీవు హాస్పిటల్స్కి వెళ్ళడం లేదు.
you are not going to the hospitals. You are not going to the poor people.
బీదలైన వారి యొద్దకు నువ్వు వెళ్ళడం లేదు.
How can I give something to them?
నేను వారికి ఏ రీతిగా ఏదో కొంత ఇవ్వగలుగుతాను?
I have to spend my money.
మరి అలా ఇవ్వాలి అంటే నా ధనమును నేను పెట్టాలి.
If you are really, really a repented person,
నీవు నిజంగా ఒక మారు మనసు చెందిన వ్యక్తివైతే,
really if you are delivered from darkness,
నీవు నిజంగా చీకటి నుంచి విడుదల పొందిన వ్యక్తివైతే,
the Spirit of God will show you to whom you have to help.
దేవుని దేవుని ఆత్మ ఏ రీతిగా బీదవారికి సహాయం చేయాలో నీకు చూపిస్తాడు.
Yeah, that is loving the neighbor.
అది ఒక పొరుగువాన్ని ప్రేమించడము.
You will go to your neighbor.
నీవు నీ పొరుగువాని యొద్దకు వెళ్తావు.
Is there anything against me, brother? Yeah, is eh,
సహోదరుడా, నాకు వ్యతిరేకంగా లేదా నీ మనసులో ఏదైనా ఆయాసం ఉందా, ఏదైనా వ్యతిరేకత ఉందా, నాకు దయచేసి చెప్పు, నాకు చూపించు, దయచేసి నాకు అది అర్థమయ్యేలాగా వివరించు.
please tell me. Please show me. Please explain me. Am I really loving you or not?
నేను నిజంగా మరి నిన్ను ప్రేమిస్తున్నానో లేదో,
I think, I think I am okay.
నేను బాగానే ఉన్నాను అనుకున్నాను,
I do not know my own mistakes.
కానీ నా స్వంత తప్పిదములు ఏంటో నాకు తెలియలేదు.
If there is any mistake in me, if there is any sin in me, if you show me,
ఒకవేళ ఏదైనా తప్పిదం నాలో ఉంటే, నాలో ఏదైనా పాపం ఉంటే, ఒకవేళ నువ్వు నాకు చూపించినట్లయితే
I will really repent, rectify.
నేను నిజంగా పశ్చాత్తాపడతాను, మారుతాను, సరి చేసుకుంటాను.
Are you doing like that?
ఆ రీతిగా నువ్వు చేయగలుగుతున్నావా?
You are not doing like that.
ఆ రీతిగా నువ్వు చేయడం లేదు.
Many people, you know that they are in sin, deep down in sin.
చాలామంది తమ పాపపు ఊబిలో ఉన్నారు అనే విషయము మీకు తెలుసు.
They don't know the Lord Jesus Christ.
వారికి యేసుక్రీస్తు తెలియదు.
They are suffering and suffering.
వారు ఎంతగానో ఇబ్బందుల్లో ఉన్నారు.
Sometimes you will see even poor people are also suffering.
కొన్ని మార్లు బీదలైన వారు సైతం ఎంతో ఇబ్బంది పడుతూ ఉండడం చూస్తాము.
By helping others, you can show Jesus to them.
ఇతరులకు సహాయం చేయడం ద్వారా మీరు యేసుక్రీస్తుని చూపించగలరు.
You have become a sluggard.
కానీ మీరు సోమరులుగా తయారయ్యారు.
You have become a lazy person.
మీరు ఒక బద్ధకస్తులుగా అయ్యారు.
You are appearing that you are waiting for the return of Jesus Christ.
మీరు ఎలా అంటే యేసుక్రీస్తు రాక కొరకు సిద్ధంగా ఉన్నామన్నట్టుగా కనబడుతున్నారు.
Suddenly he will say, cursed ye people.
కానీ అకస్మాత్తుగా ఆయన శపించబడిన వారలారా అని చెప్పబోతున్నాడు.
That's what we see here.
అదే విషయం మనం ఇక్కడ చూడగలుగుతున్నాము.
forty-one.
అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపింపబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి.
This is the most dreaded thing.
ఇది చాలా భయంకరమైనటువంటి విషయము.
You are not able to look at the meaning of that thing. Cursed are ye.
ఆ అర్థమే మీరు గ్రహించలేకపోతున్నారు, శపింపబడిన వారలారా అనే దానికి.
Depart, depart from me.
నా నుంచి విడిచి వెళ్ళిపోండి.
You have not given me anything when I was hungry.
నేను ఆకలి గొంటిని, మీరు నాకు ఏ భోజనం పెట్టలేదు.
You have not clothed me when I was naked.
నేను దిగంబరిగా ఉన్నప్పుడు బట్టలు ఇవ్వలేదు.
You did not come to me when I was sick.
నేను రోగిగా ఉన్నప్పుడు మీరు నా యొద్దకు రాలేదు.
Then you will weep and weep and weep.
మరి అప్పుడు మీరు ఎంతగానో ఏడవబోతా ఉన్నారు.
The same loving Lord Jesus.
ఇప్పుడు ఉన్నటువంటి ఆ ప్రేమించే యేసుక్రీస్తే,
You know that He is a loving Jesus.
మీకు తెలుసు ఆయన ప్రేమించే వ్యక్తి అని.
That same Jesus will tell you, cursed ye, depart from me.
కానీ ఆ ప్రేమించే యేసుక్రీస్తే శపించబడిన వారలారా నా యొద్ద నుండి పొండి అని చెప్పబోతున్నాడు.
Yeah, such harassment you will face.
అలాంటి శిక్షను నువ్వు పొందుకోబోతున్నావు.
You are not able to love others.
నువ్వు ఇతరులను ప్రేమించలేకపోతున్నావు.
You have done something wrong.
ఏదో ఒక తప్పిదం చేశావు, దాన్ని సరి చేసుకోవడం ఇష్టం లేదు, దాని కొరకు పశ్చాత్తాపడడం ఇష్టం లేదు.
You don't want to rectify it. You don't want to repent for it. You don't want to ask, Lord, what is in me?
నీవు దేవుణ్ణి అడగలేకపోతా ఉన్నావు, ప్రభువా నాలో ఉన్నదేంటి అని.
He will send light into your heart.
ఆయన నీ హృదయంలోనికి వెలుగు పంపుతాడు.